2014 నుంచి 2019 వరకు ఏపీలో అధికారంలో ఉన్న కూటమి సర్కారు విపక్షంగా ఉన్న వైసీపీపై వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ప్రజా సమస్యలపై వైసీపీ అధినేత jaganmohanreddy ఏ కార్యక్రమం చేపట్టినా ఆయన కన్నా కొంత ముందుగానే జనసేన అధినేత pawankalyan ఆ సమస్యపై స్పందించేవారు. అక్కడికి వెళ్లి బాధితులను పరామర్శించేవారు. ఇక తర్వాత జగన్ వెళ్లినా ప్రభుత్వం స్పందించినా ఆ క్రెడిట్ మాత్రం పవన్ కు ఇచ్చే ప్రయత్నం జరిగేది. ఇక చాలా సందర్భాల్లో అది వర్కౌట్ కూడా అయ్యింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ అయితే విపక్షాలను పూర్తిగా కట్టడి చేయడానికి ప్రాధాన్యం ఇచ్చింది. అయితే రెండు సందర్భాల్లోనూ అధికార పార్టీ వ్యూహాలు బెడిసికొట్టాయి. ఇప్పుడు మరొక వ్యూహంతో కూటమి ముందుకు వెళ్లే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అది ఎలా వర్కౌట్ అవుతుందన్నది $1 మిలియన్ ప్రశ్న. ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి హనీమూన్ పీరియడ్ ను కూడా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పటి వరకు ఓ ఓటమికి కారణాలను అర్థం చేసుకోవడంలోనే కాలం గడిపిన వైసీపీ కూడా పొలిటికల్ స్పీడ్ పెంచేస్తుంది. కూటమి సర్కార్ను టార్గెట్ చేస్తూ వైసీపీ నిరసనలతో మెల్లగా పట్టాలెక్కేస్తుంది. ఇక సర్కారు కూడా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లను తెప్పించుకునే పనిలో పడిందంట. ఇక సర్వేలకు విపరీతమైన ప్రాధాన్యం ఇచ్చే chandrababunaidu ఈ విషయంలో స్పీడ్ అందుకున్నారు. ఏపీలో ప్రజలేమనుకుంటున్నారు, ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది వంటి అంశాలపై ఈ గ్రౌండ్ రిపోర్ట్లు రెడీ అవుతున్నాయట. 2025 నుంచి వైసీపీ అధినేత jaganmohanreddy ప్రజల్లోకి రావడానికి రోడ్ మ్యాప్ ని కూడా సిద్ధం చేసుకుంటున్నారు. జనవరి చివర్లో ఏపీలో ఉన్న 26 జిల్లాల్లో పర్యటించేందుకు ఆయన రెడీ అయ్యారు. ఇక ప్రతి జిల్లాలో 2 రోజులు జగన్ పర్యటించనున్నారు. ఆ సమయంలోనే ఆయన జిల్లాల్లోనే బస చేస్తారు. ఆ విధంగా పార్టీని పటిష్టం చేసుకుంటూనే జనంతో మమేకమయ్యి వారి సమస్యలను నేరుగా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు జగన్. ఇక జగన్ జనంలోకి రావాలని చూడడంతో టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా అప్రమత్తమవుతుంది. కౌంటర్ గా pawankalyan ను కూడా ప్రజల్లోకి రావాలని చూస్తున్నారు. ఇక ఆయన కూడా ప్రతి జిల్లాలో 2 రోజుల పాటు పర్యటించేలా కార్యక్రమాన్ని రెడీ చేసుకుంటున్నారు. ఇక జగన్ విపక్ష నేత హోదాలో వస్తూ ఉంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో pawankalyan గారు పర్యటనలకు శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు ఇదే 2 రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఏపీలో కూటమి పాలన మీద జనంలో మిశ్రమ స్పందన ఉంది. సూపర్ 6 హామీలు నెరవేరలేదని దిగువ వర్గాలలో అసంతృప్తి కూడా ఉంది. ఉన్నత మధ్యతరగతి వర్గాలలో చూస్తే అభివృద్ధి ఇంకా మొదలు కాలేదని ఉంది. ఇక ఈ ఉద్యోగ వర్గాలలో కూడా తమకు కొత్త పీఆర్సీ మాట పక్కన పెట్టి ఇంటీరియం రిలీఫ్ ని ఇవ్వలేదని, 7 నెలల కొత్త ప్రభుత్వ పాలనలో ఒక డిఏ అయినా ఇవ్వలేదని వాపోతున్నారు. ఇక నిరుద్యోగ యువత కొత్త పోస్టింగుల కోసం చూస్తుంది. డిఎస్సి రిక్రూట్మెంట్ ఆలస్యం కావడం, పోలీస్ రిక్రూట్మెంట్ లేట్ కావడం వంటి వాటిని వారిలో కొంత కలవరం కలిగిస్తున్నాయనే చెప్పాలి.
ఇక అదే విధంగా నిత్యావసర ధరలు కూడా అధికంగా పెరగడం, దానికి తోడు అన్నట్లుగా విద్యుత్ ఛార్జీల పెంపు కూడా సగానికి సగటు జనానికి ఇబ్బందికరంగా మారుతున్నాయి. ప్రజల్లో ఇంకా స్పష్టత రాలేదు. చిన్నగా మొదలైన అసంతృప్తిని వైసీపీ తన వైపు మళ్లించుకోవాలని వ్యూహాత్మకంగా పావులు కదుపుతుంది. అయితే అంతవరకు పరిస్థితి రానియకుండా చూడాలని కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారు. అందుకే చరిష్మాటిక్ లీడర్ గా ఉన్న pawankalyan జనంలోకి వెళ్తున్నారు అని అంటున్నారు. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని ప్రభుత్వం అన్నింటినీ పరిష్కరిస్తుందని ప్రభుత్వ పెద్దగా భరోసా ఇచ్చేలా పవన్ పర్యటనలు ఉంటాయని అంటున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మర్చిపోయారని, ప్రభుత్వం ప్రజలకు రిక్తహస్తం చూపిస్తుందని ఇక జగన్ బిగ్ సౌండ్ చేయనున్నారు. రెండు విభిన్న వాదనలతో పవన్, జగన్ జనంలోకి ఈ కొత్త ఏడాది రానున్నారు. ఏపీ పాలిటిక్స్ ని విపక్షం స్టీరింగ్ తిప్పి తన వైపు తీసుకోకుండా కూటమి తగిన ప్రణాళికతోనే ముందుకు సాగుతుంది.